జై తెలంగాణ. అందరికీ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ఈ సందర్భంగా మనం కొన్ని అంశాలు మాట్లాడుకోవాల్సి ఉంది. ముఖ్యంగా ఇది ఒక సంధికాలం. ఎందుకు సంధికాలం? రాష్ట్రం 14 ఏళ్ల పాటు ఉద్యమం నడిచింది, 10 ఏళ్ల పాటు ఒక ప్రగతి ప్రస్థానం నడిచింది. సంవత్సరన్నర కాలంగా ప్రభుత్వం మారి వేరే ప్రభుత్వం తెలంగాణకు వచ్చింది. ఈ మొత్తం ప్రయాణంలో జరిగిన పరిణామాలు, తెలంగాణ ప్రజల ఆకాంక్షలు, అనంతరం సాధించిన స్వయం పాలన, స్వరాష్ట్రం ఎక్కడి నుంచి ఎక్కడి దాకా వచ్చింది, ఇందులో మనం సాధించినటువంటి గొప్పతనం ఏంది, పోగొట్టుకున్నది ఏంది, ఇది మనం ఇవాళ చర్చించుకోవాల్సిన సందర్భం. ఈ సంధికాల సందర్భంలో వచ్చిన 11వ ఆవిర్భావ దినోత్సవం ఇది. మిత్రులారా, ఇక్కడ మనం సంధికాలం అనడంలో ప్రధానమైన ఉద్దేశం ఇంతకుముందు చెప్పిన, మరి ఈ కాలాన్ని, ఈ సందర్భాన్ని అర్థం చేసుకోవడానికి ఒకసారి మనం గతంలోకి పోదాం. గతం అంటే తెలంగాణ ఎట్లా తెచ్చుకున్నాం అనేది ఒక స్టేజ్. అంటే సాయుధ తెలంగాణ పోరాటం అనంతరం ఏర్పడ్డ హైదరాబాద్ సంస్థానం భారత్లో విలీనం అవడం, అనంతర కాలంలో స్వతంత్ర దేశంగా ఒక సంస్థానంగా వెలుగొందిన ప్రత్యేక కరెన్సీ, ప్రత్యేక వ్యవస్థతో వెలుగొందిన తెలంగాణ మరి ఎట్లా ఆంధ్రాలో విలీనం కాబడ్డది. అప్పటి నుంచి మరి 2014 రాష్ట్ర ఏర్పాటు దాకా అది ఎట్లా అలజడులు, ఎట్లా త్యాగాలు, పోరాటాలు నడిచినాయి, ఎన్ని తరాలు ఆగమైనాయి, ఎన్ని జీవితాలు ఆత్మాహుతికి గురి కాబడ్డాయి, చనిపోయినట్లా ఉంటే బతికి ఎంతమంది జీవితాలను, కుటుంబాలను ఆగం చేసుకున్నారు. ఇది మొత్తం ఒక త్యాగపూరితమైనటువంటి ప్రాసెస్. ఇది బహుశా ప్రపంచ దేశాల చరిత్రలో స్వతంత్రాన్ని కోరుకునే విప్లవాలు కొనసాగించినటువంటి ఆసియా, లాటిన్ అమెరికా, యూరోపియన్ దేశాల స్వేచ్ఛ స్వతంత్రాలను ఎట్టయితే పోరాటం చేసి పొందినరు, తెలంగాణ ఈ భారతదేశంలో రాష్ట్రంగా ఏర్పాటు కావడం కోసం అన్ని త్యాగాలు జరిగినాయి, అంత సుదీర్ఘ పోరాటం జరిగింది. అందుకే ఇది చాలా ఇంపార్టెంట్ అంశం.
దీన్ని మనం అర్థం చేసుకోకుండా, ఒకవేళ అర్థం చేసుకున్నా మనం ఊహించినటువంటి వాతావరణాన్ని కాంటెంపరరీ సామాజిక వ్యవస్థ లోపల, రాజకీయ వ్యవస్థ లోపల పోల్చి చూసుకోకుండా, అవగాహన చేసుకోకుండా ఒక అభిప్రాయానికి రాలేం. ఇందులో ముఖ్యంగా మనము గమనించుకోవాల్సిన అంశాలు మూడు ఉన్నాయి. ఒకటి, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కేసీఆర్ కంటే ముందు, కేసీఆర్ కంటే తర్వాత జరిగినటువంటి పోరాటం అనుకోండి, రాజకీయ కార్యాచరణ అనుకోండి, దాన్ని విశ్లేషించుకోవాలి. అంటే కేసీఆర్ రాకముందు ఎట్లా జరిగింది, 2001లో పార్టీ పెట్టకముందు తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు రాజకీయ పోరాట సైద్ధాంతిక క్రమం ఎట్లా దశాబ్దాల కాలపడ సాగింది, దాంట్లో పోగొట్టుకునేదంతా, తెచ్చుకునేదంతా, మిగిలిందంతా, మంచెంత చెడెంత ఒకటి. మరి 2001లో తెలంగాణను తేవడమే లక్ష్యంగా ముందుకొచ్చినటువంటి కేసీఆర్ గారు వచ్చిన అనంతరం జరిగినటువంటి 14 ఏళ్ల పాటు సాగిన పోరాటం ఎట్లా ఉంది, ఎట్లా శాంతియుతంగా ఉంది, ఏ పార్లమెంటు పద్ధతి అనుసరించి ఏ నిర్దిష్ట పరిస్థితులకు ఒక నిర్దిష్ట కార్యాచరణను ఇంప్లిమెంట్ చేయగలిగిండు, మరి ప్రజారాశులను కోట్లాది మందిని ఒక రక్తపు చుక్క రాలకుండా, అంటే పోరాటం లోపట ఆయుధాలు బట్టో లేకపోతే ఇంకో హింసా మార్గాన్ని పోకుండా ఎట్లా నడిపించగలిగిండు అనేది మనం ప్రధానంగా రెండో అంశంగా చర్చించాలి. ఒకటేమో కేసీఆర్ కంటే ముందు జరిగినటువంటి కార్యాచరణ, అనంతరం రెండవదేమో కేసీఆర్ వచ్చిన తర్వాత అదొక దశ రాష్ట్రం వచ్చింది. ఈ రాష్ట్రం వచ్చిన తర్వాత మళ్ళీ రెండు దశలు వచ్చినాయి. రాష్ట్రాన్ని తెచ్చిన కేసీఆర్ నడిపిన ప్రభుత్వం, ఇప్పుడు గత సంవత్సరంన్నర కాలంగా కేసీఆర్ ఏతర బీఆర్ఎస్ ఇతర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ రెండింటిని పోల్చి చూడాల్సిన అవసరం ఉంది. వాస్తవానికి మనం ఎన్నో కలలు కంటాం, ఎన్నో ఆకాంక్షలు ఉంటాయి, మనము చాలా ఉన్నతంగా ఉండాలని కోరుకుంటాం, మనకు మంచి జరగాలని కోరుకుంటాం. ఇలా మనం అందరం కుటుంబాలు, సంసారాలు అందరూ చేస్తున్నది, కుటుంబాలు నడుపుతున్నది, ఇట్లా ఉండాలి అట్లా ఉండాలి అనుకుంటాం. కానీ అన్నీ చేయలేము. దానికి పరిస్థితులు అనుకూలించక, ఆర్థిక పరిస్థితి సహకరించక, సామాజిక పరిస్థితి అనుకూలించక ఎన్నో కారణాలు ఉంటాయి. సో ఈ నేపథ్యంలోంచి మనం ఈ ప్రభుత్వాన్ని నడిపిన తీరుని కనుక గమనించి చూస్తే ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు, భారతదేశ చరిత్రలోనే ఉన్నటువంటి రాష్ట్రాలు, ఈ దేశంలో ఉన్న ఏ రాష్ట్రంలో కూడా లేనటువంటి ఒక భిన్నమైనటువంటి వాతావరణం తెలంగాణకు ఉన్నది. ఏ రాష్ట్రం కూడా ఇంత సంక్లిష్టంగా, ఇంత త్యాగాలతో ఏర్పాటు కాలే. ఏ రాష్ట్రం కూడా వచ్చిన తర్వాత ఇంత తక్కువ సమయంలో ఒక పటిష్టమైన ప్రగతిని, ప్రజల సంక్షేమాన్ని, ఒక ఉన్నతమైనటువంటి ఆదర్శవంతమైనటువంటి పాలనా వ్యవస్థను సొంతం చేసుకోలే. మనం ఒకసారి పరిశీలిస్తే మన కళ్ళ ముందు 2000 సంవత్సరంలో ఏర్పడ్డ బీజేపీ హయాంలో ఏర్పడ్డ 3 రాష్ట్రాలు మన గుర్తే కదా. బీహార్ నుంచి జార్ఖండ్, యూపీ నుంచి ఉత్తరాఖండ్, ఇంకోటి రాష్ట్రం ఉన్నది. వాటి పరిస్థితి ఏంటిది, అవి ఎట్లా ముందుకు పోయినాయి, వాటి జీడి అంటే తలసరి ఆదాయం ఎంత, వాటి రాష్ట్ర ఆదాయం ఎంత, అక్కడ వ్యవసాయ రంగం ఎట్లా ఉంది, విద్యుత్ రంగం ఎట్లా ఉంది, సాగునీటి రంగం ఎట్లా ఉంది, తాగునీటి రంగం ఎట్లా ఉంది, విద్య ఎట్లా ఉంది, ఇవన్నీ మనం పోల్చి చూసుకోవాలి. పోల్చి చూసుకున్నప్పుడు మన తెలంగాణ ఎంత గొప్పగా ఉన్నదో మనకు అర్థమవుతుంది. అంతెందుకు, మేమే పాలకులం, మాకే పాలన వస్తుంది అని చెప్పేసి తెలంగాణ పాలక వ్యవస్థను, పాలకులను, ప్రజలను ఎంతో తక్కువ చేసి చూసినటువంటి మన పక్క రాష్ట్రం మనతో విడిపోయి ఉన్న రాష్ట్ర పరిస్థితి ఏందో కూడా మనకు తెలుసు. అటువంటి భిన్నమైన వాతావరణం లోపల మనం ఇవాళ మన రాష్ట్రాన్ని అర్థం చేసుకోవాల్సి ఉన్నది.